హాయ్ అమ్మ నాన్నలు, పిల్లలు హోంవర్క్ మీద శ్రద్ధ చూపించట్లేదు, చదువు అంటే సీరియస్నెస్ లేదు. ఇవి సాధారణంగా పిల్లల గురించి వినిపించే కంప్లైంట్స్. ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒకసారి షాపింగ్కి వెళ్ళినప్పుడు మీ పార్ట్నర్ ఈ వాక్ కొందామా అని అడిగారు. వాక్ అంటే అదేనండి, ఫ్రైడ్ రైస్లు నూడిల్స్ చేసే పెద్ద కడాయి లాంటిది. వెంటనే మనం ఎందుకు అంటాం కదా, మనమే ఇంట్లో ఫ్రైడ్ రైస్ నూడిల్స్ లాంటివి చేసుకోవచ్చు కదా అని ఏదో ఒకలాగా ఒప్పించి ఆ వాక్ కొన్నారు. కొన్న కొత్తలో 2-3 సార్లు వాడారు. తర్వాత రకరకాల కారణాల వలన అది మూలన పడింది. ఛ, అనవసరంగా 1200 పెట్టి కొన్నాను దండగా అని అనుకుంటాం. ముందేమో కొందాము అన్నప్పుడు ఎందుకు అన్న ప్రశ్న వచ్చింది. కొన్నాక వాడకుండా పక్కన పెట్టినప్పుడు అనవసరంగా కొన్నాం అనిపించింది. సేమ్ మన పిల్లల చదువులు కూడా అంతే. ఈ రెండు ప్రశ్నలకి సమాధానం వాళ్ళకి తెలియాలి, మనమే చెప్పాలి, చెప్తూ ఉండాలి. హోంవర్క్ ఎందుకు చెయ్యాలి, నెంబర్స్ ఆల్ఫాబెట్స్ ఎందుకు నేర్చుకోవాలి, రేషియో అండ్ ప్రపోర్షన్స్ ఎందుకు, ఫ్రాక్షన్స్ ఎందుకు, రోజు జీవితంలో ఎక్కడ వాడుతున్నాం అన్నీ చెప్తూ ఉండాలి. ఇదిగో ఈ వీడియోలో అదే జరుగుతోంది. వాయు వయసు 4 సంవత్సరాలు. వాడి వయసుకి తగ్గ టూత్ పేస్ట్, పేస్ట్ డబ్బా మీద ఉన్న అంకెలు అక్షరాలను చదువుతూ ఏది వాడి వయసుకు వాడాల్సింది, ఏది వాడికన్నా చిన్నపిల్లలు వాడేది, ఏది పెద్ద పిల్లలు వాడేది అని లేబుల్స్ చూస్తూ ఏ పేస్ట్ తీసుకోవాలో డిసైడ్ చేసుకుంటున్నాడు. అంతా అయ్యాక చూసావా వాయు, నెంబర్స్ అండ్ ఆల్ఫాబెట్స్ నేర్చుకోవడం వలన నీ పేస్ట్ ఏదో నువ్వే కనిపెట్టేశావు అన్నాం. So now he knows the answer to both the questions. ఎందుకు నేర్చుకోవాలి, ఎలా ఉపయోగపడుతుంది అని. And that's how education becomes a necessity.